ఓం శ్రీ మహాగణాధిపతి నమః. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకి శుభాభినందనలు. గత నెల ఇరవై రెండవ తేదీన ఉగ్రదాడిలో అమరులైన వాళ్ళందరికీ నా నివాళులు. వాస్తవానికి మీది మీరు పొందిన వీరమరణం బహుళ సార్థకం. మీ మరణానికి ఒక పరమార్థం ఉంది. యావత్ భారతదేశ పౌర సమాజాన్ని, రాజకీయ సమాజాన్ని, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక తాటిపై నిలబడి భారత పరాక్రమని ప్రపంచ దేశాలకి రుచి చూపించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచానికి భారతదేశం అంటే ఏదో తెలియజెప్పడానికి కారణం మీరు పొందిన వీరమరణం. మీ మరణానికి మీ కుటుంబ సభ్యులు బాధపడచ్చుగాక భారత సమాజం మొత్తాన్ని ప్రపంచ స్థాయిలో తలెత్తుకునేలా చేయడం మీ చేయడానికి మీ మరణం దోహదపడింది. ఇక పరాక్రమం అన్నది ఎలా ఉంటుందో భారతదేశం ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా పౌరులకి, పాకిస్తాన్లో పౌరులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా కేవలం టెర్రరిస్టుల మీద దాడి చేసింది. అదే భారతదేశం లక్ష్యం వేరే అయితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనప కనుమరుగైపోయి ఉండేది. భారతదేశం ఎప్పుడూ కూడా అటువంటివి కోలుకోదు. ఎన్నో దేశాలు భారత్ మీద దండయాత్ర చేసాయి, కానీ భారతదేశం ఎవరి మీద అక్రమంగా దండయాత్ర చేసిన దాఖలాలు లేవు. కాకపోతే మధ్యలో చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది, శాంతి చర్చలు అన్నారు అప్పటిదాకా. అయితే ఆ తర్వాత యథావిధిగా ఖచ్చితమైన భారతదేశ విధానాన్ని చర్చల్లో కూడా చెప్పే చెప్పి నీరు భారత ప్రధాని స్పష్టమైన సంకేతం ఇచ్చారు. నీరు జలం కలిసి పనిచెయ్యవు, ట్రేడ్ వ్యాపారం ఉగ్రవాదం కలిసి పనిచెయ్యవు, పా ఉగ్రవాదాన్ని అంతం చేస్తే, అంతం చేయకపోతే పాకిస్తాన్ అంతం అవుతుంది అని స్పష్టమైన సందేశం ఇచ్చారు. భారతదేశ శక్తి సామర్థ్యాలని ప్రపంచవ్యాప్తంగా చూపించిన ఈ సమయంలో ఏదైతే కొన్ని వదంతులు వ్యాప్తి చేసిందో పాకిస్తాన్, ఆదంపూర్ ఎయిర్ బేస్ మీద దాడి చేసాం, ఎస్ ఫోర్ హండ్రెడ్ కూల్చేసామని, నిన్న భారత ప్రధాని స్వయంగా వెళ్ళి అదే ఆదంపూర్ ఎయిర్ బేస్ వద్ద ఎస్ ఫోర్ హండ్రెడ్ వద్ద రెండు గంటలు సైన్యంలో సైన్యంతో కలిసి పాల్గొ మాట్లాడుకుని మాట్లాడి వాళ్ళలో స్థైర్యాన్ని నింపి ఈ సమాజంలో భారత్ అక్కడి నుంచి ఆదంపూర్ ఎయిర్ బేస్ నుండి స్పష్టమైన హెచ్చరిక పాకిస్తాన్కి అందజేశారు. కాబట్టి ఒకటి యుద్ధం యుద్ధం అంటారు. పటాస్ టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ ఒక డైలాగ్ చెప్తాడు, ఇద్దరు కొట్టుకుంటే దాన్ని యుద్ధం అంటారు, ఒక్కడు మీద పడి దాడి చేస్తే దాని దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర అని. ఇప్పుడు జరుగుతున్నది ఖచ్చితంగా దండయాత్ర, ఇది నరేంద్ర మోడీ దండయాత్ర. భారత సమాజానికి ఈ ఖ్యాతి తెచ్చిపెట్టిన భారత ప్రధానికి, ఆయనకి అన్ని వర్గాలు ఏకమై సమర్థించిన ప్రతి ఒక్కరికి వే శతకోటి వందనాలు. భవిష్యత్ భారతదేశం ఎలా ఉండబోతోందన్నది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నెలలో నిర్ణయించే ప్రపంచానికి భారత్ సత్తా నిరూపితమైంది. మరిన్ని విషయాల్లో భారతదేశం అగ్రగామిగా అగ్రగామిగా ఎదగాలని కోరుకుంటూ నా యాభై ఆరో ఏట ఓ సమర్థమైన ప్రధాని నేతృత్వంలో నా దేశం ఉన్నందుకు గర్వపడుతున్నాను. నా యాభై ఆరో ఏట ఒక సమర్థమైన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో పనిచేస్తున్నానంటే సగర్వంగా ఫీల్ అవుతున్నానని తెలియజేసుకుంటూ జై హింద్.